విక్రమార్కుడు, భేతాళుడి కథలంటే మనందరికీ భలే ఇష్టం కదా. అవి కేవలం సరదా కోసం చెప్పినవి కాదండోయ్, మనల్ని ఆలోచనలో పడేసే కొన్ని పెద్ద పెద్ద నైతిక ప్రశ్నల్ని మనం ముందుంచుతాయి. ఈరోజు మనం అలాంటి ఒక కథ గురించే మాట్లాడుకోబోతున్నాం. నిస్వార్థ సేవ గురించి ఒక లోతైన ప్రశ్న వేసే కథ ఇది. అసలు ఈ కథ మొత్తం నడిచేది ఒక్క ప్రశ్న చుట్టూనే. అదేంటంటే, నిజమైన నిస్వార్థ సేవ అంటే ఏంటి? ఒక పనిని నిస్వార్థమైనది అని మనం దేని ఆధారంగా చెప్పగలం? ఈ చిక్కుముడినే మనం ఈ కథలో విప్పబోతున్నాం. సో ఎప్పట్లాగే మన కథ మొదలయ్యేదే విక్రమార్కుడు, భేతాళుడితోనే. ఒకపక్క పట్టువదలని విక్రమార్కుడు, మరోపక్క చిక్కు ప్రశ్నలు వేసే భేతాళుడు. ఇక వాళ్ళిద్దరి మధ్య జరిగే మాటల యుద్ధానికి రంగం సిద్ధమైందనమాట. భేతాళుడికి ఊరికే టైంపాస్ చేయడం ఇష్టం ఉండదు కదా. దాని ఉద్దేశం ఒక్కటే, రాజుగారి తెలివిని, ధర్మాన్ని పరీక్షించాలి. అందుకోసం ఈసారదొక అద్భుతమైన కథను ఎంచుకుంది. సరే, ఇంకెందుకు ఆలస్యం, ఆ కథలోకి వెళ్ళిపోదాం. భేతాళుడు చెప్పే ఈ కథలో మన హీరో పేరు సంజీవుడు. పేరుకు తగ్గట్టే అతని జీవితం మొత్తం ఇతరులకు సేవ చేయడానికే అంకితమన్నమాట. ఈ సంజీవుడు క్యారెక్టర్ చాలా స్పెషల్ అండి. అతను కేవలం మంచివాడు అనడం కరెక్ట్ కాదు. అతనిది పరిపూర్ణమైన నిస్వార్థం. తన గురువు అంటే ప్రాణం. ఆయనకు ఎంతో భక్తితో సేవ చేస్తాడు. అంతేకాదు, ఎవరైనా కష్టాల్లో ఉన్నారని తెలిస్తే చాలు, మరో ఆలోచన లేకుండా సాయం చేసేస్తాడు. తిరిగి కనీసం ఒక thanks కూడా ఆశించడు. అలాంటి గుణం అతనిదు. అంతా బాగానే ఉంది కదా అనిపిస్తుంది కదూ? కాని ఇక్కడే కథలో అసలైన ట్విస్ట్ వస్తుంది. సంజీవుడు ఎంత మంచివాడో అతని గురువు అంత మంచివాడు కాదు. పైకి గొప్పవాడిలా కనిపిస్తాడు, కాని ఆయన మనసులో మాత్రం ఒక భయంకరమైన స్వార్థపూరిత ప్లాన్ నడుస్తోంది. మరి ఆ గురువుగారి ప్లాన్కి కీలకమేంటో తెలుసా? ఒక వైద్య మంత్రం. ఇది మామూలు మంత్రం కాదు, చాలా శక్తివంతమైనది. ఎంతలా అంటే రోగాలను నయం చేయడమే కాదు, చనిపోయిన వాళ్లను కూడా బ్రతికించగలదు. అదొక అద్భుతమైన వరంలాంటిదనమాట. అయితే ఆ గురువేం చేశాడంటే, ఇంత శక్తివంతమైన మంత్రాన్ని తన ప్రియ శిష్యుడైన సంజీవుడికి నేర్పిస్తాడు. వినడానికి ఎంత గొప్పగా ఉంది కదా! ఒక గురువు తన దగ్గరున్న అమూల్యమైన జ్ఞానాన్ని శిష్యుడికిస్తున్నాడు అనిపిస్తుంది. కాని ఇక్కడే ఉంది అసలు మెలిక. దీని వెనక ఉన్న అసలు కథ వేరే ఉంది. ఇక్కడే వాళ్ళిద్దరి ఆలోచనల మధ్య ఎంత తేడా ఉందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సంజీవుడికి ఆ మంత్రము దొరకగానే దాన్ని ప్రపంచానికి మంచి చేయడానికి, కష్టాల్లో ఉన్నవాళ్లని ఆదుకోడానికి వాడాలనుకున్నాడు. కాని ఆ గురువు ఆలోచనేంటి? సంజీవుడి మంచితనాన్ని, అతని నిస్వార్థాన్ని వాడుకొని ఆ మంత్రంతో తన సొంత పనులు చక్కబెట్టుకోవాలి, తన స్వార్థాన్ని తీర్చుకోవాలి అని ప్లాన్ వేశాడు.
ఈ గురువుగారి ప్లానేదో గాలివాటం ప్లాన్ కాదండి, చాలా పక్కాగా ఉంది. అతని టార్గెట్ రాజేశ్వరి అనే ఒక మహిళ. పాపం, ఆమె ఉన్న పరిస్థితిని అడ్డం పెట్టుకుని తన ప్లాన్ను అమలు చేయాలని చూస్తున్నాడు. దీంతో ఈ కథలో మరో నైతికమైన చిక్కుముడి వచ్చిపడింది. సరే, భేతాళుడు కథ మొత్తం చెప్పేసింది. ఇప్పుడు అస్సలు పాయింట్కి వచ్చింది. అంటే రాజుగారి తెలివిని, ఆయన ధర్మ నిర్ణయాన్ని గట్టిగా పరీక్షించే టైమొచ్చేసిందన్నమాట. ఇక భేతాళుడు రాజువైపు తిరిగి ఇలా అంటుంది. ఓ విక్రమ మహారాజా, కథంతా విన్నావుగదా. ఇప్పుడు నేనడిగే ప్రశ్న చాలా సింపుల్. ఇప్పుడు అసలైన ప్రశ్న ఏంటంటే, ఆ మంచి పనికి వచ్చే పుణ్యం ఎవరికి దక్కాలి? ఎలాంటి స్వార్థం లేకుండా స్వచ్ఛమైన మనసుతో ఆ సేవ చేసిన సంజీవుడికా? లేదంటే ఒక చెడు ఉద్దేశంతో తన స్వార్థం కోసం ఆ పని జరిగేలా చేసిన ఆ గురువుకా? దీనికంత తేలిగ్గా సమాధానం చెప్పలేం కదా. ఇక్కడ మనల్ని ఆలోచింపజేసే విషయం ఒక్కటే: మనం చేసిన పని ముఖ్యమా, లేక ఆ పని వెనుక ఉన్న ఉద్దేశ్యం ముఖ్యమా? ఏది గొప్పది? ఆలోచించండి.